హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే, ఈ కాలం పిల్లలు చాలా తెలివి ఎక్కువైపోయిందండి. ఇంకా పైగా మనం ఏమన్నా తిట్టామనుకోండి, పెంచావులే మహా, ఏం పెంచావు నువ్వు అని మాట్లాడుతున్నారు. <laughs> నిజమే కదండి. నిజంగా ఒక తల్లి ఒక బిడ్డని పెంచి పెద్ద చేయడానికి ఎంత కష్టపడుతుంది. అంతెందుకండి, చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల్ని ఇప్పుడంటే డెలివరీస్ తీసి బయటికి కోసి బయటకు తీసేస్తున్నారు. కానీ నిజంగా ఒక ఆడవారు ప్రసవం చెయ్యాలి అంటే చచ్చి బతికి రావాల్సిందే బయటికి. నార్మల్ డెలివరీ అయితే అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అవునా అండి? 100% అండి. అయితే అంత పెంచి పెద్ద చేసి మనం బయటకు తీస్తాం. ఇప్పుడు నా టాపిక్ ఏంటి అంటే, నేను పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత టాపిక్ కాదు, మనం పిల్లల్ని, పసిపిల్లల్ని మనం ఎలా స్నానం చేయించాలి అనేది ఈ టాపిక్. ఎందుకు చెప్పొచ్చానంటే, మనం అంత కేరింగ్గా, అంత వాళ్ళని ఎంత జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తే వాళ్ళు ఇప్పుడు అంటారు, నువ్వేం చేసావు మాకు అంటారు. అది వాళ్ళకి ఎప్పుడవుతుందంటే, వాళ్ళు ఒక బిడ్డకు తల్లి అయినప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీస్, ఆ చేసే ఇది, అప్పుడు అరే మా అమ్మ మాకు ఇలా చేసింది, కానీ మా అమ్మని నేను ఇలా అన్నాను, మా నాన్న ఇలా అన్నాను అని ఫీల్ అవుతూ ఉంటారు. సరే, ఆ పాయింట్ ఇంకో టాపిక్లో మనం మాట్లాడదాం. అయితే ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చంటి పిల్లలకి ఇప్పుడంతా కొత్త కొత్త పద్ధతుల్లో వచ్చి స్నానాలు చేయిస్తున్నారు. కానీ పూర్వకాలంలో ఎలా చేయించేవారు, వాళ్ళు అలా చేయిస్తే వాళ్ళకు ఎలా గ్రోత్ అవుతారు అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. మనము చంటి పిల్లలు అనుకోండి, మినిమం 6 మంత్స్ పిల్లలకి, మనం 6 మంత్స్ లోపు పిల్లలకి మనము స్నానం ఎలా చేయించాలి అయితే, పూర్వకాలంలో అమ్మమ్మలు నానమ్మలు కంబైన్డ్ ఫ్యామిలీ కాబట్టి చాలా కేరింగ్గా, ఎక్కువ మటుకి అమ్మమ్మే చేస్తుందండి, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే మొదటి delivery, second delivery, mostly first or second అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పేరెంట్సే చేస్తారు డెలివరీస్. కాబట్టి ఎక్కువ కేరింగ్ అమ్మమ్మ తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే 3-4 మంత్స్ దాకా వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటారు కాబట్టి అమ్మమ్మ కాళ్ళ దగ్గర పడుకోబెట్టేసుకొని చక్కగా బిడ్డకి ఫస్ట్ కాళ్ళు, ఇప్పుడు ఏంటంటే టబ్బులు వచ్చేసినాయి, టబ్బు మీద కూర్చోబెట్టేసుకొని పోసేసుకుంటున్నారు. కానీ పోసే పద్ధతి ఏంటంటే, కాళ్ళకి ఇలా పడుకోబెట్టుకొని చక్కగా పిల్లాడికి మసాజ్ చేయాలి.
మసాజ్ చేసి, మసాజ్ ఏంటంటే అంత చిన్నపిల్లలకి అంటున్నారా? మసాజ్ అంటే మసాజ్ ఏదో లాగి చేయమని కాదండి. ఆ పిల్లవాడిని పడుకోబెట్టుకొని ఒళ్ళంతా కూడా నూనె పట్టించాలి. అది ఏం నూనె అంటే నువ్వుల నూనె. గానుగా ఆడించి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె పెట్టి చక్కగా పిల్లవాడికి నూనె రాసి, దాని తర్వాత ఇప్పుడు డాక్టర్స్ ఒక వ్యాపారం అనేది ఏర్పడిపోయింది. అంటే కొన్ని ప్రోడక్ట్స్ అవి ఏంటనేది కాదు, చిల్డ్రన్ ప్రోడక్ట్సే ఉంటాయి. అమ్మా ఇప్పుడు ఆ నూనెలు పెట్టుకోకూడదమ్మా, ఎందుకంటే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇన్ఫెక్షన్ అనేది వాళ్ళు చెప్పినటువంటి ఆయిల్లో ఉంటుంది, కానీ మనము గానుగా ఆడించినటువంటి నువ్వుల నూనెలో ఏ ప్రాబ్లము ఉండదండి. కానీ ఎస్పెషల్లీ ఏంటి అంటే మనము సోప్స్ కంటే కూడా, అంటే వాళ్ళది లేత చర్మం, ఆ లేత చర్మానికి మనము చక్కగా పెసరపిండి, ఆడించినటువంటి పెసరపిండితోటి నలుగులాగా చక్కగా పెట్టి వాళ్ళకి, మా ఇంట్లో ఏంటంటే మా అత్తగారు చేయించారు. దానికి పిల్లలు కూడా శరీరం కూడా నిగనిగలాడుతూ చర్మ సౌందర్యం ఉంది పిల్లలకి. ఆ నువ్వుల నూనెతోటి వాళ్ళకి ఇది పెట్టి నలుగు పెట్టి స్నానం చేయిస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలాగే స్నానం చేయించి గోరువెచ్చని నీటితో స్నానం చేయించాలి. స్నానం చేయించేసిన తర్వాత ఇంకా గంటల తరబడి స్నానం చేయకూడదు, ఎందుకంటే పిల్లవాడు ఎక్కువసేపు నానాడు అనుకోండి దగ్గులు జలుబులు వస్తాయి. కాబట్టి స్నానం చేయించిన వెంటనే కంపల్సరీ సాంబ్రాణి వేయాలండి. ఇదివరకు కుంపట్లు ఉండేవి. కుంపట్లల్లో అక్కడ స్నానం చేయించేలోపు ఇక్కడ ఇంకొకళ్ళు కుంపటి రాజేసి సాంబ్రాణి వేసి పిల్లాడికి పట్టేవారు. దానివల్ల ఏంటి, పిల్లాడికి జలుబులు దగ్గులు చేయకుండా వాతం చేయకుండా ఉంటుంది. అలాగే తల్లి కూడా వేయించుకునేవారు ఇదివరకు. అలాగా స్నానం చేయించి కూర్చోబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే రెడీ చేయాలి బాబుని. ఎలా రెడీ చేస్తావు? కళ్ళకు కాటుకు పెట్టేసి మొహాన పౌడర్ రాసేసి, <laughs> పౌడర్ రాసిన తర్వాత సాదు అని వస్తుందండి. నాకు ఎప్పటి నుంచో అనిపించింది అనమాట, చాదు తయారు చేసి చూపించాలి అని. ఆ సాదు పెట్టేవాళ్ళు, అంటే కాటుక కూడా కళ్ళకు పెట్టేవారు, కానీ ఇక్కడ మాత్రం చాదు పెట్టేవారు. కళ్ళకు కాటుక పెట్టుకొని చాదు పెట్టుకొని ఉండేవారు. ఇప్పుడు ఎవరు ఎంతమంది పెడుతున్నారండి చాదంటే ఏంటో కూడా తెలియదు ఇప్పుడు చాలామందికి. కాబట్టి మనం పిల్లల్ని చక్కగా అప్పుడు బట్టలు వేసుకుంటే ఎంత బాగుంటారో కదా, ముద్దు ముద్దుగా. పిల్లల్ని చాలా కేరింగ్గా అలా పెంచామండి. కాబట్టి చంటి పిల్లల్ని ఈ విధంగా మనము రెడీ చేసుకొని పెంచినట్లయితే వాళ్ళు చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. పాతకాలం పద్ధతులే ఎప్పటికైనా సరే అవి శ్రీరామ రక్ష అండి. ఆ శ్రీరామ రక్ష అంటే ఒక మాట. స్నానం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మా అమ్మ అయితే ఏం చెప్పేదంటే శ్రీరామ రక్ష సీతమ్మ బిడ్డ. మా అమ్మ పేరు సీతమ్మ కాబట్టి అలా చెప్పేది, అలా చెప్పేవారు, శ్రీరామ రక్ష అని చెప్పి చెప్పేవారంట. ఎందుకంటే పిల్లలకి ఎటువంటి దిష్టిలు తగలకుండా భగవంతుడు చల్లగా చూడాలి అని చెప్పి లాస్ట్లో అలా దిష్టి తీసి నీళ్లు పోసేవారు కాళ్ళకి. ఓకేనా? సరే అండి, మరి విన్నారు కదా చంటి పిల్లలకి స్నానం ఎలా చేయించాలి. చిన్నప్పుడు ఎలా ముద్దు ముద్దుగా ఉంటారండి <laughs> పిల్లలు. అలా చేయిస్తే ఈరోజు మాత్రం నువ్వేం పెంచావు, నువ్వేం చేసావు అని మాట్లాడతారు. ఓకే then, విన్నారు కదా, మరొక టాపిక్లో మళ్ళీ కలుద్దాం. మరి చంటి పిల్లలకి స్నానం ఇలాగే చేయించండి, వాళ్ళు హెల్తీగా ఉంటారు, బొద్దుగా కూడా వస్తారు పిల్లలు. ఓకేనా? Thank you.